అమిత్ షా మోదీకి కుడి భుజమే కాదు, బీజేపీకి కూడా ఆయన ఈరోజు వెన్ను దన్నుగా నిలిచారు. అంటే బీజేపీకి వెన్ను లాంటి వారు అన్నమాట. నరేంద్ర మోదీ గారు దౌత్య సంబంధాలు నిలపడానికి విదేశాలు తిరుగుతున్నప్పుడు దేశంలో స్థిరమైనటువంటి రాజకీయాల్ని ఆయన బ్యాలెన్స్ చేయడంలో చాలా కీలకమైనటువంటి పాత్ర అయితే పోషించారు. రెండు వేల పంతొమ్మిదిలో అంటే బీజేపీ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన రెండు వేల పంతొమ్మిదిలో హోమ్ మినిస్టర్ అయ్యారు. ఇప్పటి వరకు కూడా ఆరు సంవత్సరాల అరవై నాలుగు రోజులైతే పూర్తి చేసుకున్నారు. ఇది ఎల్కే అద్వానీ గారు ఇంతకుముందు హోంమంత్రిగా ఉన్నారు. ఆయన రికార్డ్ అయితే ఈయన చెరిపేశారు. అంతకుముందు గుజరాత్లో హోంమంత్రిగా ఉన్నారు, జాతీయ బీజేపీ అధ్యక్షులుగా కూడా ఉన్నారు. వీరిద్దరూ కూడా గుజరాత్ రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించారు. ఆ తర్వాత ఇప్పుడు దేశంలో కూడా నెంబర్ వన్, నెంబర్ టూగా కొనసాగుతున్నారు. ఇద్దరూ కూడా పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు, రాజకీయంగా ముందుకు వెళ్తున్నారు, అలాగే క్రియాశీలకంగా వ్యవహరిస్తూ మన ప్రభుత్వాన్ని కూడా సమర్థవంతంగా నిలుపుతున్నారు. ఈ విధంగా చేయడంలో అమిత్ షా గారి కృషి లేకపోతే ఈరోజు మిగతా పార్టీల్లో కావచ్చు, లేకపోతే దేశంలో కావచ్చు, ప్రతిపక్షాలకి ఎటువంటి అవకాశం లేకుండా చేస్తున్నారంటే అది అమిత్ షా గారి యొక్క చాణక్య నీతి కూడా. త్రీ సెవెంటీ రద్దు విషయంలో కావచ్చు, లేకపోతే నక్సలిజాన్ని నిర్మూలించడంలో కావచ్చు, అలాగే మణిపూర్లో రాష్ట్రపతి పాలన కావచ్చు, ఇలాంటి కీలకమైనటువంటి నిర్ణయాల్లో కూడా ఆయన అయితే చాలా అంటే చాలా కీలకమైనటువంటి పాత్ర అయితే పోషించారు.